హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ అనమాట. వడ చేయడానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు గణేష్ నవరాత్రులు కదా, మా ఇంట్లో మేము గణేషుడిని 3 రోజులైతే కూర్చోపెడతాము. ఇవాళ మూడవ రోజు అనమాట. సో నైవేద్యానికి వడ చేయటం జరిగింది. అలానే ఇడ్లీ పిండి కూడా కాస్త ఉంది కదా అనేసి అంతా అవగొట్టేసాను అనమాట బ్రేక్ఫాస్ట్కి. సో ఇక్కడ టెంపుల్స్లో కూడా గణేష్ నవరాత్రులు 9 డేస్ అయితే చెయ్యరు, కానీ 3 రోజులు లేదంటే 5 రోజులు చేయటం చూశాను. సో సాయంత్రం పూట టెంపుల్కి వెళ్ళే ప్లాన్ ఉంది. సో ఈ 3 డేస్ నవరాత్రీస్ కూడా చాలా చాలా పండుగలాగా చేస్తారనమాట టెంపుల్స్లో. ఎందుకంటే ఇక్కడ పండుగ ఫ్రైడే రావడం చేత సాటర్డే సండే హాలిడేస్ కాబట్టి ఈ 3 డేస్ కూడా ఎవ్రీడే వినాయకుడి పండుగ లాగానే ఉంటుందన్నమాట. సో ఈరోజు టెంపుల్కి అయితే వెళ్ళే ప్లాన్ ఉంది. సో ఏంటి ఎలా ఉంటుందో మీకు చూపించబోతా ఉన్నాను ఈరోజు. సో ఇది సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సండే కాస్త లేట్ అయిపోయింది. ఇదిగో సండే హాలిడే కదా అందరికీ, సో అన్నీ నెమ్మదిగా చేసేస్తాను. బట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది అనమాట. హస్బెండ్ ఈరోజు ఆన్ కాల్లో ఉన్నారు, సో తనకి ఇస్తున్నాను. టెంప్టింగ్ ఉందా బ్రేక్ఫాస్ట్? బ్రేక్ఫాస్ట్ టెంప్టింగ్ ఉందా అంటున్నా. ఎంత కలర్ఫుల్గా ఎన్ని రకరకాలు పెట్టాను. ఓకే గాయస్, కమాన్. తల్లి తల్లి దా.
ఓకే.
చట్నీ వద్దా పండు? నీకు పీనట్ చట్నీ పెట్టాలా?
అమ్మ, నాకు వడ కావాలి.
Peanut chutney, Sambar no peanut chutney నీకు ఇష్టం కదా.
నాకు వడ కావాలి.
వడ ఉంది, సాంబార్ ఉంది, ఇడ్లీ ఉంది.
నాకు వడ విత్ సాంబార్ కావాలి.
ఓకే తల్లి దా వచ్చేయ్.
Mommy, is that mine?
Yes,
I want to.
ఇదిగోరా నాన్న.
Buckle up and
ఒక్క నిమిషము. ఈ సాంగ్స్ అన్నీ దీంట్లో పడితే కాపీ రైట్స్ పడితే మళ్ళీ నేను మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని సాంగ్ మ్యూట్లో పెట్టేసాను. ఓ ఫుల్ ఉంది టెంపుల్. ఇది DFW Hindu temple అనమాట. ఇది అర్వింగ్లో ఉంది. ఇక్కడ మన పెద్ద గణేషుడిని పెడతారనమాట. తర్వాత ఒక మహా మంగళహారతి ఉంటుంది సాయంత్రాలు. చాలా చాలా బాగుంటుంది. ఈ రోజు ఎలా ఉందో తెలియదు కానీ ప్రతి ఇయర్ అలా ఉంటుంది చూడ్డానికి. ఫుల్ రష్ ఉంది. ఎటు చూసినా కూడా నిండిపోయింది. ఇది ఈ టెంపుల్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ గుజరాతీస్ ఉంటారు ఈ చుట్టుపక్కల. ఓ వా, చూడండి బయట ఎంత క్రౌడ్ ఉందో. అందరూ మంగళహారతి కోసం వెయిట్ చేస్తున్నారు అనుకుంటా, లేకపోతే దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారేమో. బాగుంది, క్రౌడ్ చాలా ఉంది చూడడానికైతే. ఈ టెంపుల్కి రాక బోల్డ్ అన్ని మంత్స్ అయింది. ఇంతకుముందు చీటికి మాటికి వచ్చేవాళ్ళము, ఇప్పుడు రాక చాలా నెలలు అయిపోయింది. పార్కింగ్ వెతుకుతున్నాము. మనం ఇట్లా సైడ్కి పెట్టలేము అక్కడ.
What was it, like a squirrel or something? You're so cute.
ఓ గణేషుని అటు సైడ్ పెట్టినట్టున్నాడు అక్కడ. ఆ? అప్పుడు ఒకసారి ఇక్కడ కూర్చో, ఇక్కడ పెట్టేసి హారతి ఇవ్వలే.
शूज घेऊन येतो मग तिकडेच.
పద, కమ్ let's go.
Is this karam, right?
Thanks, finally.
That's not karam. It's carrot.
This is called carrot.
నాకు క్యారెట్. ఇది ఏంటి?
Their style rice.
ఇది sambar. Sambar.
This is Gujarati sambar. They make very different. They don't make like this.
Like your sambar.
उसको भूख लग रहा है, दूसरा लेगा था।
So ఇప్పుడు మహాప్రసాదానికి లైన్ ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉంది. బోల్డ్ అంతమంది జనాలు. లోపల మంగళహారతి అయిపోయింది. అక్కడ కనుక మీరు చూస్తే హారతి అయిపోయింది, అందరు బయటకు వచ్చేసారు. కానీ బాగుంది. అలా పండుగ పూట సాయంత్రం చాలా చాలా బాగుంది. మంచిగా జనాలతోటి సందడిగా ఉంది.
చాలా అయిపోయిందా?
నాన్న వాటర్ కావాలా? ఎంత రష్ ఉన్నారో ఇప్పుడైతే, బాగా జనం అయిపోయారు. చిట్టి తల్లి అయిపోయింది. అయిందా?
Come, let's go.
My friend thought there was no school on Monday.
చూడు ఎంత బాగా విచ్చుకుని ఉన్నాయో అన్నీ. ఓ, ఇది ఉమ్మెత్త కాదు, ఇది ట్రంపెట్ ఏదో అంటారు ఇది. రైట్, బాగుంది చూడ్డానికి ఎంత. అసలు టెంపుల్ అంతా ఫుల్ హడావుడిగా ఉంది, ఫుల్ క్రౌడ్గా ఉంది. పార్కింగ్ అదంతా దొరికింది పర్లేదు. ఇప్పుడు కనుక త్వరగా బయటికి వెళ్ళకపోతే ఫుల్ ప్యాక్ అయిపోతుంది, రద్దీ రద్దీగా అయిపోతుంది. ఈ టెంపుల్లో నుంచి బయటికి వెళ్ళడానికి 30 to 40 minutes అవుతుంది, స్టక్ అయిపోతాం అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతున్నాం. జనాలు బాగా వచ్చేసారు టెంపుల్కి. బాగుంది, మంచి ఫీల్ అనిపించింది. ఎక్కడ చూసినా సందడి సందడిగా. ఇంటికి బయలుదేరుతా ఉన్నాము. జనాలు అయితే అసలు పార్కింగ్ లేక ఎక్కడ పడితే అక్కడ ఇరికిచ్చేసారు. కార్లు తీసే వాళ్ళు ఎలా తీస్తారో తెలియదు కానీ.